తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంలో జూబ్లీ హిల్స్లో జరిగేటటువంటి ఉప ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తరఫున నవీన్ యాదవ్ పోటీలో ఉన్నాడు. నవీన్ యాదవ్ యువకుడు, విద్యావంతుడు, కృషివలుడు, మంచి స్వభావం కలిగినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఎప్పటి నుంచో వాళ్ళ నాన్న చిన్న శ్రీశైలం యాదవ్ గారు అద్భుతమైనటువంటి కార్యక్రమాలలో ఉమ్మడి రాష్ట్రంలో పాల్గొన్నటువంటి వ్యక్తి. బీసీ సమాజం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించినటువంటి గొప్ప ఉన్నత ఆశయం కలిగినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి కుమారుడైనటువంటి నవీన్ యాదవ్ ఈరోజు కాంగ్రెస్ పార్టీ యువకుడిగా పోటీలో ఉంచింది. కాబట్టి విఘ్నులైనటువంటి హైదరాబాద్ నగరంలోని జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోని ఓటర్లందరూ కూడా బడుగు బలహీన వర్గాలు, అలాగే మైనారిటీలు, విఘ్నులైనటువంటి ఓటర్లందరూ కూడా నవీన్ యాదవ్కి ఓట్లేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అఖిల భారత యాదవ మహాసంఘంగా ఈరోజు మా కార్యకర్తలందరూ కూడా అనేక మంది ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చి అక్కడ ప్రచార కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా నవీన్ యాదవ్ చేసేటటువంటి కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు చురుకైనటువంటి పాత్ర పోషిస్తూ ఈరోజు యువతని ఉత్తేజపరుస్తూ ఉన్నత రాజకీయాల కోసం అతను చేసేటటువంటి కార్యక్రమాలకి యువతని ఆకర్షితులు చేసేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి అలాంటి వ్యక్తిని జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో గెలిపించవలసిందిగా అఖిల భారత యాదవ మహాసంఘం జాతీయ అధ్యక్షుడు బుస్గారి లక్ష్మయ్య యాదవ్గా ఓటర్లందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
నా పేరు గొరిపర్తి శ్రీనివాసరావు యాదవ్, అఖిల భారత యాదవ్ మహాసంఘం రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్, ఆంధ్రప్రదేశ్. ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నవీన్ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు. పోటీ చేసే నవీన్ యాదవ్ విద్యాధికుడు, మంచి వ్యక్తి. ఆయన ఎటువంటి వాడంటే కొబ్బరి బొండంలో నీళ్లు ఎంత స్వచ్ఛమైనయో నవీన్ యాదవ్ అంత స్వచ్ఛమైన వ్యక్తి. ఆ నవీన్ యాదవ్ మీద రౌడీ షీటర్ అని ఇంకా రకరకాల ఆరోపణలు చేస్తున్నారు. ఈ రోజున ఆయనకి పోటీగా ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, ఆ బీజేపీ పార్టీ నాయకులు కానీ, మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక మంచి వ్యక్తిని పట్టుకుని ఇటువంటి అభాండాలు వేస్తే కనీసం మీకు డిపాజిట్లు కూడా దక్కవు.
జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి బస్తీ ప్రజలు కానివ్వండి, జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి విద్యార్థులు కానివ్వండి, అందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ రోజున నవీన్ యాదవ్ లాంటి యువకుడిని గెలిపించుకోవాలి, విద్యార్థిని గెలిపించుకోవాలన్నటువంటి ఒకే ఒక దీంతో ఉన్నారు. నవీన్ యాదవ్ 80,000 పై మెజార్టీతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయం సాధిస్తాడు. నవీన్ యాదవ్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తాడు. మీలాంటి వాళ్ళు అవాకులు చవాకులు పేలిన వాళ్ళు సమాజంలో తిరుగుతానికి కూడా సిగ్గుపడుతూ ఇంట్లో కూర్చోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ఒక మంచి వ్యక్తిని పట్టుకుని ఆ రకమైనటువంటి నిందారోపణలు చేయటం ఏమాత్రం కూడా సమంజసం కాదని చెప్పి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలియపరుస్తున్నాం.